Hello friends, welcome to my channel. సాహితి జీవితాన్ని కాపాడినందుకు సిద్ధుని హగ్ చేసుకున్న విజయానందన్, షాక్లో మంజు. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియో మిస్ కాకుండా చివరి వరకు చూసేయండి. వర్ష అయితే చాలా ఆవేశంగా ఘనా దగ్గరికి వచ్చి ఘనా కాలర్ పట్టుకుని ఇక ఘనా చెంప మీద ఒకటి ఇచ్చి, ఛీ, నువ్వు అసలు మనిషివేనా? నన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి నేను నీకు అడ్డు కాకూడదని నన్ను చంపించేయాలని చూస్తావా? అలాగే నన్ను కాపాడడానికి వచ్చిన ఈ ప్రేరణ గారిని కూడా చంపేయాలని చూసావు. అసలు నువ్వు మనిషివేనా? ప్రేరణ, ఏంటి వర్ష, నీకు వాడి సంగతి తెలిసిందే కదా, ఇంకా వాడితో మాటలు ఏంటి అంటే, ఇక వర్ష అయితే ఏం చేయను ప్రేరణ గారు, ఈ నీచుణ్ణి నేను నమ్మాను, ఇప్పుడు నాకు మూడో నెల అని చెబుతుంది. ఘన, ఏంటే ఊరుకున్నానని చెప్పి రెచ్చిపోతున్నావు? అయినా నువ్వు నాతో తిరిగినట్లు ఎవరితో తిరిగావో ఈ కొడుకుకి నాకు సంబంధం లేదు అని అంటే, ఇక ప్రేరణ అయితే అందరి ముందు ఘన చెంప మీద కొడుతుంది. ఏయ్ ప్రేరణ అంటూ ఘన ఇక ప్రేరణను బెదిరిస్తుంటే ఇక మంజు, ఆపు ఘన, ఇప్పటి వరకు నువ్వు చెప్పింది నేను నమ్మాను, ఇక కళ్ళ ముందు నీ నిజస్వరూపం కనిపిస్తుంటే ఇక ప్రేరణ అంటావెందుకు? ఛీ, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. పంతులు గారు, ఇంకా ముహూర్తానికి టైం ఉంది కదా, మీరు మంత్రాలు చదవండి అని ప్రేరణ అంటుంది. ఘన ఇక తప్పించుకోలేక తనకు ఇష్టం లేకపోయినా బలవంతంగా వర్ష మెడలో తాళి కడతాడు. ఇక వర్ష కూడా, నాకు ఈ నీచుణ్ణి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, కానీ ఏం చేయను, నా కడుపులో ఒక ప్రాణం పోసుకుంటుంది, ఆ బిడ్డ కోసమైనా ఈ నీచుడితో తాళి కట్టించుకోవాల్సి వస్తుంది అని వర్ష కూడా అంటుంది. ఇక విజయానంద్ అయితే సిద్ధు దగ్గరికి వచ్చి సిద్ధుని హగ్ చేసుకుంటాడు. సిద్ధు, నువ్వు నాకు చాలా సహాయం చేశావు, నా కూతురి జీవితాన్ని నిలబెట్టావు, నీకు ఏమిచ్చి నా రుణం తీర్చుకోగలను అని ఇక భారీ డైలాగులు అయితే కొడతాడు. ఇక విజయానంద్ సిద్ధుతో అలా మాట్లాడుతూ ఉంటే ఇక విజయానంద్ ప్రవర్తన చూసి మంజు చాలా షాక్ అయిపోతుంది. విజయానంద్, నేను ఈ ఘనాన్ని ఎంతగానో నమ్మాను, కానీ వీడు ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసి ఇప్పుడు నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని అనుకున్నాడు. కానీ నా కొడుకు సిద్ధు ఇక తన చెల్లెలి జీవితాన్ని కాపాడుకున్నాడు. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.